ఇరవై ఆరవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. సహోదరి సహోదరులారా, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే గొప్ప దేవుడు మన ప్రభువు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభువు చేసిన ఎన్నో అద్భుతములను మనం చూస్తాము. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయడం, సింహపు గుహలో ఉన్నప్పటికీ దానియేలుని ప్రభు అద్భుతంగా కాపాడటం, చనిపోయిన లాజరుని లేపడం, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని అద్భుతంగా స్వస్థపరచడం, ఇలా ఎన్నో అద్భుతాలను ప్రభువు చేశాడు. మనుషులకు అసాధ్యము కానీ ప్రభువునకు సమస్తమును సాధ్యమే. ఒక అరణ్యంలోకి మనం వెళ్ళినప్పుడు అందులో సరైన దారి ఉండదు. ఎటువైపు చూసినా చెట్లే ఉంటాయి. బయటికి రావడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ మీ జీవితం అరణ్యంగా ఉందేమో, మీ చుట్టూ సమస్యలే ఉన్నాయేమో, దాని నుండి మీరు ఇంకా బయటికి రాలేరేమో అని అనుకుంటూ ఉన్నారేమో. ప్రభు అంటూ ఉన్నాడు, నేను అరణ్యంలో త్రోవను కలుగజేయుచున్నాను అని. మీ సమస్యల నుండి మీరు బయటపడటానికి ప్రభువే ఒక అద్భుతమైన త్రోవను మీకు కలుగజేస్తూ ఉన్నాడు. ఎడారిలో కొంచెం నీరు దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. ఎడారి ఎండిపోయిన స్థితికి సాదృశ్యంగా ఉంది, కానీ నీరు జీవం కలిగినది. ఎండిపోయిన స్థితిలో కూడా ప్రభు జీవాన్ని కలిగించగలడు. ప్రభు అంటూ ఉన్నాడు, ఎడారిలో నదులను పారజేయుచున్నాను అని. మీ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉందేమో, కానీ అటువంటి మీ జీవితంలో ప్రభు గొప్పగా జీవాన్ని కలుగజేయబోతున్నాడు. ప్రభుని హృదయపూర్వకంగా విశ్వసించండి. పరిస్థితులు మీకు ప్రతికూలంగా ఉన్నప్పటికీ సజీవుడైన మన దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మండి. గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్న వారి జీవితాలలో గొప్ప గొప్ప అద్భుతాలను ప్రభు తప్పకుండా జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధులకు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మనుషులకు అసాధ్యమే కానీ మీకు సమస్తమును సాధ్యము తండ్రి. మీరు ఒక నూతన క్రియను చేయబోతున్నారు అని అంటూ ఉన్నారు తండ్రి. అరణ్యంలో త్రోవను కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారచేయుచున్నాను అని అంటున్నారు ప్రభువా. పరిస్థితులన్నీ మాకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలిగే గొప్ప దేవుడు నా ప్రభువు అనే విశ్వాసాన్ని మాలో కలిగించండి తండ్రి. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రభువా. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మా జీవితాలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీ సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థిస్తూ మీరు జరిగించబోయే కార్యాల కోసము ఓపికతో విశ్వాసంతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.